ఓకే స్వామి గారు, నేను ఒక విల్లాకి వచ్చానండి. దీంట్లో మేడం గారు ఏమడుగుతున్నారంటే, సార్ ఇది సౌత్ వైపు కదా, యూటిలిటీ ఏరియా కదా, ఈ యూటిలిటీ ఏరియాకి ఏం చేస్తాము అంటే ఇక్కడ వాషింగ్ మిషన్ ఏమైనా పెట్టుకుంటాం కాబట్టి కిచెన్ నుంచి బయటకు వచ్చానండి. కిచెన్ నుంచి బయట వైపు డోర్ ఉంది, ఇక యూటిలిటీ వాడుకున్నామని చెప్తున్నారు. దీనికి వాషింగ్ మిషన్ పెట్టామనుకోండి, సో దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక షెడ్ వేసుకుంటామని అంటున్నారు. ఇక్కడ షెడ్ నేనేమంటున్నానంటే ఇక్కడ కనుక షెడ్ వేస్తే ఈ కిచెన్ ఎంత ఉందో అంతవరకే షెడ్ వేయకూడదు. వేస్తే ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు వేయమని చెప్తున్నాను. ఆ మూల వరకు వేయాలి, ఈ కార్నర్ నుంచి ఆ మూల వరకు వేయాలి. ఓకే వేస్తామని అన్నారు. మళ్ళీ ఇంకో కండిషన్ ఏం చెప్పాను అంటే, ఇలా వేస్తే సౌత్ పెంచుకుంటే నార్త్ కూడా పెంచుకోవాలి. సౌత్ వైపు ఎప్పుడైతే షెడ్ వేస్తామో నార్త్ వైపు తప్పనిసరి వేయాలి. ఒకవేళ నార్త్ వైపు షెడ్ వేస్తే సౌత్కు వేయాల్సిన అవసరం లేదు. అంటే యమస్థానాన్ని పెంచుకుంటే ఉత్తరాన్ని కూడా పెంచుకో. తూర్పుకు షెడ్ వేస్తే పడమర వేయాల్సిన అవసరం లేదు. పడమర దిక్కు షెడ్ వేస్తే తూర్పుకు తప్పనిసరిగా బ్యాలెన్స్ చేస్తూ షెడ్ వేయాలి. సో మేడం గారు ఏమడిగారంటే ఇక్కడ వరకు చాలామంది కిచెన్ వరకే వేస్తారు. మళ్ళీ ఏం చేస్తారంటే కాంపౌండ్ ఉంటుంది కదా, కాంపౌండ్ టచ్ చేసి కాంపౌండ్ సపోర్ట్ తీసుకొని షెడ్ వేస్తారు. దానివల్ల దక్షిణ ఆగ్నేయం కంప్లీట్గా పెరిగిపోతుంది, ఆగ్నేయ దోషం వస్తుంది స్వామి. సో ఇక్కడ వేయకుండా అక్కడ వరకు వేస్తామంటే కూడా ఏరియా పెరిగిపోతుంది. కాబట్టి ఇలాంటి ప్రయోగాలు చేయడానికి వీల్లేదు. ఒకవేళ వేస్తే నార్త్ కూడా వేసినప్పుడే మంచి రిజల్ట్స్ వస్తాయండి.